డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ముమ్మిడివరంలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు. పోలమ్మ చెరువు జైభీం పార్కులో బుద్ధుని విగ్రహ ఆవరణలో న్యాయవాది వడ్డీ నాగేశ్వరరావు అధ్యక్షతన మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మోహన్ కుమార్ విచ్చేసి బుద్ధవంతం అనంతరం జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాల అలంకరణ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే చేసిన సేవలు దేశానికి గర్వకారణమని, సర్వమత సౌభద్రతానికి సమానత్వానికి నాంది అని అన్నారు. మనువాదం, బ్రాహ్మణ నిజం, మూఢనమ్మకాలు, అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధిజాన్ని, కబీర్ని, పూలేని, సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగంలో సమాజం కొరకు సమన్యాయం, ప్రాథమిక హక్కులు కల్పించి స్త్రీ ప్రతిపక్షగా వారికి హక్కులను రూపకల్పన చేశారు. పూలే ఆశయాలను ఆదర్శంగా తీసుకుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచం గర్వించేలా భారత రాజ్యాంగాన్ని రచించి జాతికి అంకితం చేశారని తెలియజేశారు.
పూలే ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను, కుల నిర్మూలన కోసం పోరాడే మహాత్మా
ఆయన చేసిన కృషిని, మరి ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలను గుర్తు చేసుకోవడం ఆదర్శనీయం. మరి ఆయన అప్పట్లోనే అంబేద్కర్ గారి కంటే ముందే ఆ, మనుషుల మధ్య తారతమ్యాల్ని, అదేవిధంగా కులాల మధ్య ఉన్న రుగ్మతల్ని పోగొట్టడానికి ఎన్నో ఎంతో కృషి చేశారు. మరి ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ, ఆయన ఆదర్శాన్ని తీసుకుని సుమారు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ అంబేద్కర్ గారు వచ్చి ఆయన ఆదర్శాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాజ్యాంగాన్ని నిర్మించడం, తర్వాత ఆ, కులాల మధ్య వివక్షను పోగొట్టడానికి వివిధ రకాలైన ఎన్నో మార్పులు తీసుకురావడం, మరి భారతదేశంలో అందరూ అందరూ కూడా సమానమే అన్నట్టుగా కుల మతాల మధ్య ఉన్న రుగ్మతలన్నీ పోగొట్టడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఇవన్నీ జరగడానికి అంబేద్కర్ చేసి అంబేద్కర్ గారు చేసిన కృషిని ఆ, మరి మనం స్మరించుకుంటున్నామంటే దానికి ముందు మహాత్మా శ్రీ జ్యోతిరావు పూలే గారి కృషి ఎంతైనా ఉందని మనం ఈ రోజు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరుగుతుంది.
పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడ మరి కార్యక్రమం ఏర్పాటు చేయించడం జరిగింది. మరి పూలే గారు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, సామాజిక అసమానతలు మరి పూర్వం రోజుల్లో బ్రాహ్మణిజం ప్రజ్వరిల్లుతున్న రోజుల్లో మరి ఆయన ఈ బ్రాహ్మణిజం మీద పోరాటం చేసి ఈ అంటరానితనాన్ని కుల నిర్మూలన కోసం నడుం కట్టి భార్యను మరి చదివించి నిమ్న కులాలకే చదువు చెప్పించి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆదర్శంగా నిలిచి ఆయన బుద్ధుణ్ణి, అదేవిధంగా పూలే గారిని, సావిత్రి పూలే గారిని ఆదర్శంగా తీసుకుని రాజ్యాంగం రచించడంలో ఏదైతే మరి కృషి ఉందో, ముఖ్యంగా నా గురువులు బుద్ధుడు, కబీరు, మరి పూలే గారు అని చెప్పేసి చెప్పుకోవడం, ఆయన ఎంత కృషి చేసి ఈ రాజ్యాంగాన్ని నిక్షిప్తం చేశారో, రైట్స్గా తీసుకొచ్చాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు రాజ్యాంగం ముందు అది బానిసత్వంలో భాగంగా రాజరిక వ్యవస్థల్లో బ్రతికిన ఈ రోజుల్లో ప్రతి సామాన్యుడు కూడా ఫండమెంటల్ రైట్గా క్రియేట్ చేసిన ప్రపంచ మేధావి, గొప్ప మేధావి అంబేద్కర్ గారు. అంటే పూలే.